రాజకీయ పరంగా బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర బుద్ధి చెప్పే విధంగా బీసీలంతా ఏకమై త్వరలో జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో బీసీలను అధిక సంఖ్యలో గెలిపించి తమ సత్తా చాటాలని తెలంగాణ జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మరపల్లి మాధవి పేర్కొన్నారు. వరంగల్ కాశీబుగ్గలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు మరపల్లి మాధవి, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు నూకల రాణి, నాయకులు కుచన రాహుల్, అరుణ, రజిత, వసంత, నిర్మల వి మాధవి తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో మరపల్లి మాధవి మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయకుండా నిర్వహించే సర్పంచ్ ఎన్నికల్లో బీసీలంతా ఒకటై బీసీలను అధిక సంఖ్యలో గెలిపించుకుని బీసీ సత్తా చాటాలని అన్నారు.
ఎట్లా చూడు అందుకే.
ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక ఎన్నికలకు వెళ్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు బీసీ ప్రజలను మోసం చేసి మరీ నయవంచకులుగా తయారు చేసేసి మీరు శునకానందం పొందడం చాలా దారుణమైనటువంటి విషయం. బీసీలకు ఖచ్చితంగా మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఇచ్చిన ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు, జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గారు నిన్న కామారెడ్డిలో రైలు రోకో చేయడం జరిగింది. ఆ చేసిన సందర్భంలో మీరు ఇస్తారన్నట్టు హామీ నిలబెట్టుకోకపోవడం వల్ల అక్కడ మహిళలను కూడా చూడకుండా అతి దారుణంగా మహిళలందరినీ కూడా అరెస్ట్ చేసి బట్టలు కూడా చిరిగిపోయే విధంగా అరెస్టు చేయడం దాన్ని మీరు తెలంగాణ జాగృతి మహిళా విభాగం నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకనంటే మీరు చెప్పిన హామీనే అమలు చేయండి అని చెప్పేసి అడగడం జరిగింది కవితక్క గారు. వేరే కొత్తగా గొంతమ్మ కోరికలు ఏం కోరలేదు. బీసీలకు ఇచ్చిన హామీ నెరవేర్చిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు పోవాలి, అప్పటి వరకు ఆపాలి అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించడం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆ హక్కు కూడా లేదా? మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి కుమ్మక్కై బీసీ ప్రజలను మోసం చేయడంలో ఇప్పటికైనా బీసీ ప్రజలందరూ మనం గమనించాలి. ఏదైతే ఇప్పుడు ఎలక్షన్స్ మీరు నోటిఫికేషన్ ఇచ్చారో ఇచ్చినటువంటి రిజర్వేషన్ చూసుకున్నట్లయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి చెప్పారు, కానీ పదిహేడు శాతం మాత్రమే ఈరోజు బీసీలకు రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది. అంటే మీరు ఇష్టం ఉన్నట్టుగా ఎక్కడైతే కాంగ్రెస్ అభ్యర్థులు ఉన్నారో, ఎక్కడైతే కాంగ్రెస్ అభ్యర్థులు గెలుస్తారని చెప్పేసి మీకు ఒక బలమైన నమ్మకం ఉందో అక్కడ మీకు అనుకూలంగా రిజర్వేషన్ని తెచ్చుకోవడం జరిగింది. ఎస్టీలు ఎక్కువగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఏవైతున్నాయో గతంలో కేసీఆర్ గారు తండాలను గ్రామ పంచాయతీలు వేసారు. అలాంటి చోట ఒకరు లేదా ఇద్దరు మాత్రమే బీసీలు ఉంటారు. అలాంటి చోటనేమో ఒకరికి బీసీలు ఇవ్వడం జరిగింది. ఎస్టీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన చోటనో ఒకరిద్దరికి నామమాత్రంగా బీసీలకు ఇచ్చారు. ఆ గ్రామంలో ఎక్కువగా బీసీ జనాభా ఉన్న చోట జనరల్ ఇవ్వడం జరిగింది, ఎస్సీ ఇవ్వడం జరిగింది. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అసలు ఏ ప్రాతిపాదికన మీ రిజర్వేషన్ని మీరు రిలీజ్ చేసినా కూడా అర్థం కానటువంటి ఈరోజు బీసీ ప్రజలందరూ కూడా ఆగమవుతున్నారు. మీరు ఖచ్చితంగా ఏదో ఇప్పుడు దాట వేసుకుంటారు అనుకుంటారు, కానీ భవిష్యత్తులో దీనికి సంబంధించినటువంటి మూల్యాన్ని మీరు చెల్లించుకోవడం జరుగుతుంది. బీసీ ప్రజలందరూ కూడా ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా బీసీ ప్రజలందరూ కూడా ఏకమవ్వడం జరిగింది. ఈ మూల్యం తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి చెల్లించడం జరుగుతున్నది.
ఎందుకంటే ఈరోజు బీసీ ప్రజలందరూ కూడా ఏకమయ్యి ఖచ్చితంగా అనుకునేదంటే జనరల్ స్థానాలు కూడా బీసీలు నిలబడేసి బీసీల ఐక్యత ఏంటిదో చాటి చెప్పాలి. బీసీ సర్పంచ్ను గెలిపించుకొని బీసీలందరూ ఒక్కటేనని చెప్పేసి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలని చెప్పేసి బీసీ ప్రజలందరూ కూడా అనుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మేము కూడా మా వైపు నుంచి కూడా అదే పిలుపునిస్తున్నాం. జనరల్ స్థానాలు కూడా బీసీ అభ్యర్థులు ఎవరన్నా కానీ ఏ పార్టీ అయినా కానీ బీసీ అభ్యర్థులు పోటీ చేసేసి బీసీ ఎక్కువ ఐక్యత ఏందో కూడా నిలబెట్టుకొని వాళ్ళు రిజర్వేషన్ ఇవ్వకపోయినా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళు మాట తప్పినా కూడా మన ఐక్యతను మనం చాటి చెప్పుకొని ఖచ్చితంగా బీసీల నిలబడితే బీసీలు రాజకీయాలకు వస్తే ఏ విధంగా ఉంటుందో కూడా బీసీ ప్రజలందరూ కూడా చాటి చెప్పాలి. ఇది ఒక మంచి సందర్భం. మనకు ఎవరో ఇయ్యాల్సినటువంటి అవసరం లేదు, రాజకీయంలో మనకు ఎవరో భిక్ష పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా బీసీ ప్రజలందరూ ఐక్యతగా ఉంటే మాత్రం ఖచ్చితంగా బీసీలకే ఓట్లు పడితే బీసీలే ఎక్కువ మంది ఇప్పుడు సర్పంచులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్ స్థానాల్లో అవకాశం ఉన్నంత వరకు బీసీలు నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నమ్మి ఇప్పటి వరకు మోసపోయినటువంటి బీసీ ప్రజలందరూ కూడా ఇప్పటికైనా కన్ను తెరవాలి. అసలు మన కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తులు ఎవరో కూడా మీరు గమనించాలి. ఏదైనా అధికారంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు రిజర్వేషన్ గురించి. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఏదో అక్కడో కేటీఆర్ గారు ప్రజల దగ్గరకు వచ్చారు, రైతుల